హాయ్ హలో, ఇప్పుడు నేను చూపించబోయేది మిల్లెట్స్ అంబలి. రాగులు, జొన్నలు, సజ్జలు, అరికెలు, కొర్రలు ఐదు రకాల వాటితో తయారు చేసుకున్న అంబలి. ఇది జీవామృతం అన్నమాట. మనం ఇంకా ఇంకో నెల రోజులు, ఇంకో కొన్ని రోజుల తర్వాత చనిపోతాడు, అంత సీరియస్గా ఉన్నాడు పేషెంట్. క్యాన్సర్ కానీ, బీపీ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ కానీ, లేకపోతే ఇంకేదైనా సీరియస్ హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్న పేషెంట్ని కూడా మళ్ళీ బతికించి ఆయనని బండ ఉక్కురాయిలాగా తయారు చేసేంత శక్తి ఈ అంబలికి ఉంది. మన ఫ్యామిలీలో మన పిల్లలు కానీ మన పెద్దవాళ్ళు మన ఫ్యామిలీలో ఎవరు ఇంకా డాక్టర్ని చూడొద్దు, మన ఇంట్లో మందులు వాడొద్దు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావద్దు అంటే మీ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ కంటే ముందు ఈ అంబలి అనే అమృతాన్ని తయారు చేసి దీన్ని నేర్చుకోవాలి ఫస్ట్. అమృత దీన్ని తయారు చేయడం కూడా సింపులే, కానీ తెల్ చేసే విధానం నేర్చుకోవాలి అంతే. కరెక్ట్గా నేర్చుకొని ప్రాపర్గా తీసుకుంటే మన హెల్త్ మన సొంతం. సొంతము అనే పదానికి చాలా పెద్ద మీనింగ్ ఉంది, సొంతం అంటే చిన్న మీనింగ్ కాదు. దీని గురించి ఒక లాంగ్ వీడియో, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఒక లాంగ్ వీడియో కంపల్సరీ చేస్తాం. ఆ వీడియోని మీరు చూసినట్లయితే మీ ఫ్యామిలీకి మీకు హెల్త్ అనేది మీ సొంతమే, ఎవ్వడు మీ హెల్త్ని తీసుకోలేరు. ఫ్యూచర్లో కోవిడ్ లాంటి ఎంత పెద్ద ఇష్యూస్ వచ్చినా కానీ మీ హెల్త్ని ఎవ్వడు ఎట్లా గోటితో కూడా తాకలేరు. అంత మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట ఇది. ఇంత మంచి ఫుడ్ని మనం పక్కకు పెట్టి ఏదో ఏదో తీసుకుంటున్నాం. ఈ ఫ్యూచర్లో ఒక మంచి లాంగ్ వీడియో చేసి ఏం తినాలి ఏం తినొద్దు అని నేను నేర్చుకున్న ప్రతి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటా. ఇలాంటి మంచి మంచి విషయాల్ని తెలుసుకొని మీ ఫ్యామిలీకి మంచి హెల్త్ని మీరు ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు my channel. ఏదో వ్యూస్ కోసమో సక్సెస్ కోసమో కాదు, నా వంతు ప్రయత్నం ఒక మంచి హెల్త్ అనేది మీ అందరికీ ఇవ్వాలని చెప్పేసి. Follow me for more updates.